అందరికీ శుభోదయం. ఈరోజు మన వీక్లీ వర్క్ షీట్లో గణితం PP1 page numbers 37, 38, PP2 page numbers 48, 49, 50. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
మనం ఇప్పుడు 9 నెంబర్ నేర్చుకుందాం, ఓకేనమ్మా? ఏ నెంబర్ నేర్చుకుందాం? సాత్వి, 9 నెంబర్ నేర్చుకుందాం. ఏ నెంబర్? 9 నెంబర్, 9 నెంబర్ నేర్చుకుందాం, ఓకేనా? ఇక్కడ చూడండి ఎన్ని స్పూన్లు ఉన్నాయి, కౌంట్ చేయండి. నేను చెప్తాను, మీరు చెప్తారా? 1 2 3 1 2 Sathvi 3 4 5 6 7 8 9. ఎన్ని స్పూన్లు ఉన్నాయి పిల్లలు? 9 స్పూన్లు ఉన్నాయి. ఎన్ని? అయితే ఇక్కడ బాల్ కూడా ఉన్నాయి కదా, బాల్ కూడా కౌంట్ చేద్దామా? ఇప్పుడు మీరు కౌంట్ చేయండి, నేను చెప్తాను. చేయండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8,
9. 9 బాల్స్ ఉన్నాయి కదా. ఈరోజు నెంబర్ ఏంటి? ఏం నేర్చుకున్నాం? 9 నెంబర్ నేర్చుకున్నాం. 9 నెంబర్ కదా, 9 స్పూన్లు ఉన్నాయి ఇక్కడ, 9 బాల్ ఉన్నాయి, ఓకేనా? అయితే ఇప్పుడు 9 నెంబర్ నేర్చుకున్నాం కదా, రాద్దామా ఒకసారి? తీయండి ఒకసారి, రాయండి ఒకసారి. 9 రాయాలి. 9. పిల్లలు, ఈ రోజు మనం 18 నెంబర్ నేర్చుకుందాం. ఏ నెంబర్ నేర్చుకుందాం? 1 8 18. 1 8 18 నెంబర్ నేర్చుకుందాం, ఓకేనా? గుడ్ మార్నింగ్ పిల్లలు. మనం ఈరోజు 18 నెంబర్ నేర్చుకుందాం. ఏ నెంబర్ నేర్చుకుందాం అమ్మా? 1 8 18, ఓకేనా? ఇక్కడ పిన్స్ ఉన్నాయి, చిన్న పిన్నులు చూసారా? ఎన్నో కౌంట్ చేద్దామా ఒకసారి? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18. అయితే ఇక్కడ కొన్ని బాల్ కూడా ఉన్నాయి, కౌంట్ చేద్దామా పిల్లలు?
నేను చెప్తాను, మీరు చెప్పండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18. ఎన్ని బాల్ ఉన్నాయి పిల్లలు? ఎన్ని బాల్ ఉన్నాయి? 18 బాల్స్ ఉన్నాయి. ఎన్ని బాల్? 18 బాల్స్ ఉన్నాయి. ఎన్ని బాల్ ఇవి? ఎవరు క్లాప్? 18 రాద్దామా పిల్లలు? రాద్దామా? పట్టుకో. నెంబర్ ఎక్కడుందో రౌండ్ అప్ చేయండి. ఇక్కడ 18 నెంబర్ ఎక్కడుందో అది రౌండ్ అప్ చేయండి. 18 నెంబర్ రౌండ్ అప్ చేయి, సర్కిల్ రౌండ్ అప్ చేయండి. ఇంకా ఎక్కడుంది చూడండి, కిందన అక్కడ, ఇక్కడ చూడండి 18 నెంబర్ ఉంది కదా, దాన్ని రౌండ్ అప్ చేయండి.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో ఈ వర్క్ బుక్ని చాలా చక్కగా రాపిస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన